రైట్, ఇక దావోస్లో రెండో రోజు ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. ముఖ్యంగా లక్ష్మీ మిట్టల్తో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని లోకేష్ అన్నారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని లక్ష్మీ మిట్టల్ వివరించారు. దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. సిఐఐ సెషన్ ఎనర్జీ ట్రాన్సిషన్ చర్చలో పాల్గొనున్నారు. దావోస్లో రెండో రోజు ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. లక్ష్మీ మిట్టల్తో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఇక ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని లోకేష్ అన్నారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని లక్ష్మీ మిట్టల్ వివరించారు. దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. సిఐఐ సెషన్ ఎనర్జీ ట్రాన్సిషన్ చర్చలో కూడా పాల్గొనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
చందు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చెందే లక్ష్యంతో కూడా ఇక్కడ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే విధంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రులు టీజీ భరత్, అలాగే నారా లోకేష్ పర్యటన కొనసాగుతుంది. దావోస్ పర్యటనలో భాగంగా వివిధ పారిశ్రామిక దిగ్గజాలతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు వరుస భేటీలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ రోజు రెండు రోజు కూడా ఈ రోజు దావోస్ లో సీఎం పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు సిఏ సెషన్ లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చల్లో కూడా చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నాడు. పలు సంస్థల సీఈఓలు, చైర్మన్తో కూడా ఆయన సమావేశం కానున్నారు. అలాగే ఈ రోజు యుఏసీ ఎకనమీ మంత్రి బిన్తో భేటీ కానున్నాడు సీఎం చంద్రబాబు. అలాగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిర్వహిస్తున్న ఎనర్జీ ట్రాన్స్మిషన్ చర్చల్లో చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నాడు. అలాగే దావోస్ లో Arcelor Mittal Nippon Steel India executive chairman Lakshmi Mittal CEO, అలాగే ఆదిత్య మిట్టల్ తో సమావేశం అయ్యారు చంద్రబాబు నాయుడు. ఇక్కడ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయనతో చర్చలో భాగంగా ఇక్కడికి ఆహ్వానించారు. పెట్టుబడులు పెట్టి రాష్ట్రంలో అన్ని వసతులు కల్పిస్తామని చెప్పేసి కూడా ఆయనకు భరోసా ఇస్తూ కూడా పారిశ్రామిక వేత్తలతో కూడా ఇక్కడ రాష్ట్రం సంబంధించిన ఇండస్ట్రీ పాలసీ కావచ్చు, ఇక్కడ ఉన్న వనరులు కావచ్చు, మిగతా అన్ని అంశాలను కూడా ఆయన వివరిస్తూ కూడా ముందుకు వెళ్తున్నారు. అలాగే ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ Nippon Steel India executive chairman Lakshmi Mittal తో CEO సమావేశం కూడా ఇదే అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చేందుకు సమాచారము. మొత్తం చూసుకుంటే ప్రధానంగా అంటే ఇక్కడ ప్రపంచ స్థాయి పారిశ్రామిక దిగ్గజాల భేటీలలో భాగంగా ఇక్కడ వాళ్ళని పెట్టుబడులు పెట్టే లక్ష్యంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. మరో 3 రోజుల పాటు జరిగే ఈ పర్యటన కూడా పారిశ్రామిక దిగ్గజాలు అలాగే ప్రపంచ స్థాయి కంపెనీల సీఈఓలతో కూడా భేటీలా కొనసాగుతుంది. అయితే ఇప్పటికే ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదిక కూడా ప్రపంచ స్థాయి వేదికగా అక్కడ మొత్తం ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలంతా కూడా పాల్గొంటారు. ఆ సమావేశం వేదిక కూడా మరోసారి కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చే అవకాశం ఉంటుంది. నిన్న జరిగిన కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎన్ఆర్ఐ వాళ్ళతో కూడా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. అక్కడ ఎన్ఆర్ఐలు కూడా రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్ అలాగే టీజీ భరత్ కూడా పిలుపునిచ్చడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదిక కూడా మరోసారి తమ గలం విప్పి పారిశ్రామికంగా ఇక్కడ పెట్టుబడులు పెట్టే విధంగా కూడా చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. Chandu.
Right Srinivas, thank you.